గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రియవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శృంగేరి జగద్గురులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి సంపూర్ణ అనుగ్రహాశీస్సులతో గంగా sampath nagar Shri శారదాపీఠంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి సన్నిధి యందు కార్తీక మాసోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజున మాస శివరాత్రి సందర్భంగా ఉదయం మహాన్యాసపూర్వక ఏకాత్రాభిషేకం, బిల్వార్చన, సాయంకాలం సహస్ర జ్యోతిర్లింగార్చన ఉత్సవం జరుగుతుంది.
హర హర మహాదేవ. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మాస శివరాత్రి విశేషమైనటువంటి పర్వదినం. కార్తీక మాసంలో చివరి రోజు అని కూడా మనం చెప్పుకోవచ్చు. పర్వదినాల్లో మహాపర్వదినంగా చెప్పబడేటటువంటిది మాస శివరాత్రి. ఈ రోజున ఇంతమంది భక్తులతో భారతీ తీర్థ స్వామి వారు, విధుశేఖర భారతీ స్వామివారి శారదా పరమేశ్వరి దేవస్థానం శివాలయంలో కైలాస ప్రస్థానాన్ని మనందరం కూడా దర్శనం చేస్తున్నాము. ఈరోజు ప్రదోష కాలంలో కార్తీక మాసంలో ఒక దీపం పెడితేనే చాలా పుణ్యం. అలాంటిది ఇన్ని దీపాలని మనం ఈరోజు ఇక్కడ దర్శనం చేయటం చాలా విశేషమైనటువంటి కైలాస ప్రస్థానం అంటారు దీన్ని. పరమేశ్వరు దర్శనం చెయ్యాలి అంటే ఇక్కడే దర్శనం చెయ్యాలి. ఆ దీపం ఎంత మహిమంటే కార్తీక మాసంలో వెలిగిపోతూ ఆరిపోతున్నటువంటి దీపంలో నెయ్యి వేసినా కూడా చాలా విశేషమైనటువంటి పుణ్యంగా చెప్తుంది. అలాంటిది ఇన్ని దీపాలు ఇక్కడ ఇంతమంది భక్తులు కలిసి పెట్టుకోవడం జరిగింది. మరి 3 రోజుల నుంచి మహారుద్ర కార్యక్రమం కూడా జరుగుతోంది. రేపు పూర్ణాహుతి కార్యక్రమం. అందరూ కూడా పాల్గొని ఆ కార్తీక దామోదరుడి అనుగ్రహాన్ని, శివకేశవులకి అభేదం లేనటువంటి మాసము. మరి ఆ అర్ఘ్యంలో కూడా నిత్యే నైమిత్తికే విష్ణే కార్తీకే పాపనాశనే గృహాణార్ఘ్యం మయా దత్తం రాధయా సహితో హరిహని రాధామాధవస్వామినే నమః ఇదమర్ఘ్యం సమర్పయామి అని చెప్పి చెప్పబడింది. మరి ఎన్నో రకాల మహిమలు కార్తీక పురాణంలో చెప్తూ ఉంటే మనం ఏ రోజుకు ఆ రోజే ఒక్కొక్క పురాణం అధ్యాయంలో చెప్పబడుతుంది. ఎన్నో మహిమలు. అలాంటి శివాలయంలో అందరూ కూడా ఈరోజు తెల్లవారుజామున 4 గంటల దగ్గర నుంచి అభిషేకాలు భక్తి శ్రద్ధలతో అన్నీ కూడా చేసుకుని ఇప్పుడు మరి లక్షపత్రి పూజ జరిగింది. ఈ దీప కార్యక్రమం విశేషమైనటువంటి భక్త జన సందోహంలో సంపత్తు నగరు శారదా పరమేశ్వరి దేవస్థాన శివాలయంలో కొలిశెట్టి హరిప్రసాద్ గారు, వారి కుటుంబ సభ్యులు, ఇంకా అనేక మంది భక్తులతో ఈ దీప పూజ కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది. లోకా సమస్త సుఖినో భవంతు, గవాం సంరక్షణోస్తు. అందరూ కూడా చెప్పండి, ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం సంరక్షణమస్తు, గవాం సంరక్షణమస్తు.
ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం సంరక్షణమస్తు, గవాం సంరక్షణమస్తు.
ఇక్కడ గోవులు కూడా సంరక్షింపబడుతున్నాయి. అందరూ కూడా చూస్తున్నాం, ప్రాతకాలం నుంచి అందరూ కూడా వచ్చి వాటికి ఆహారం ఇవ్వటం అన్నీ జరుగుతోంది. ఇలాగే అందరూ కూడా గోవు ఎక్కడ కనిపించినా నమస్కారం చేసి ఆహారం పెట్టడం వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటాము, లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. ఇప్పుడు చేసేటటువంటి ప్రభుత్వాల వాళ్ళు కూడా గోవుని బాగా సంరక్షించాలి అని అనేక చోట్ల ఫ్యాక్టరీల్లో, ఇళ్లల్లో గోవుల్ని బాగా పెడుతున్నారు. ఇంకా కూడా బాగా చెయ్యండి. ఈ లోకమంతా కూడా మనకి అందరూ లోకా సమస్త సుఖినో భవంతు, అన్ని వర్ణముల వాళ్ళు కూడా బాగుంటేనే మనం బాగుంటాం. లోకంలో మనం కూడా ఒకళ్ళం కనుక లోకా సమస్త సుఖినో భవంతు, మనం కూడా అందరూ బాగుండాలి అనేటటువంటి ఉద్దేశంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది. తద్వారా అందరికీ శుభం జరగాలి, లోకమంతా బాగుండాలి, ఏ రకమైనటువంటి ఉపద్రవములు కూడా లేకుండా మళ్ళీ చక్కగా కార్తీక మాసం వచ్చే సంవత్సరం కూడా ఇలాగే మనం చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ ధనుర్మాసం రాముల వారి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇట్లా ఇక్కడ ప్రతి నెలలో కూడా ఒక్కొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. రేపు మళ్ళీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ఉపన్యాసాలు జరుగుతాయి. ఈ సంపత్ నగర్ యొక్క వాసుల భాగ్యమే భాగ్యం, ఇక్కడ ఉండటమే ఒక అదృష్టం. ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మరి వీక్షించే వాళ్ళు ఈ సంపత్ నగర్ అదృష్టం. జై జయ శంకర, హర హర శంకర, హర నమః పార్వతీపతయే, హర హర.
నమః శివాయ. ఓం నమః శివాయ.